హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో పాలు బియ్యం పిండితోటి కొంచెం డిఫరెంట్గా స్వీట్ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇది చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు పాలను అయితే తీసుకోవాలి. చిక్కటి పాలని ఒక కప్పు తీసుకొని ఒక కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. రెండు కప్పులు అయ్యింది కదా, ఇవన్నీ అయిన తర్వాత అదే ప్యాన్లోకి మనం ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని కూడా వేసుకొని పంచదార కరిగినంత వరకు మనం కలుపుతూ ఒక ఐదు నిమిషాలు పాలు మరిగినంత వరకు ఉంచుకోవాలి. పావు టీ స్పూను ఇలాచీ పొడిని అయితే వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. పంచదార అది బాగా కరగాలండి. ఇలా కరిగిన తర్వాత చూపించిన విధంగా కరగాలి. ఇలా కరిగిన తర్వాత పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఉండ ఎక్కడ కట్టకుండా మనకు దగ్గర పడినంత వరకు వేసుకోవాలి. కొంచెం మీకు పిండి సరిపోలేదనుకోండి, కొంచెం పొడి పిండిని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా దగ్గర పడిన తర్వాత ఉండ కట్టకుండా మనం ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వాలి పిండి అంతటినీ కూడా. ఇందులో మనం పాలు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ వేసిన తర్వాత దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మనం ప్యాన్ని దించిన తర్వాత ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం దీనికి డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ పిండిని బాగా స్పూన్ తోటి మెదాయించుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కదా. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఆవిరి మీద కొంచెం మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం చల్లారిన తర్వాత మూత అదే తీసుకొని ఒకసారి చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఒకసారి పిండి అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడా ఉండలు లేకుండా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా మెదాయించుకున్న తర్వాత ఇలా ఒక చూసారు కదా, ఈ పిండి అంతా కూడా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. మనకి చిన్న చిన్న ఉండల్లా తయారు చేసుకొని ఒక ప్లేట్ మీద కానీ కొంచెం నెయ్యి రాసుకొని ఒక పూరిపేట మీద కానీ మనం అప్లై చేసుకొని ఇలా తాలికల్లాగా అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇలా సన్నగా తాలికలు రెడీ చేసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం నచ్చిన షేప్లో తయారు చేసుకోవాలి. నేనైతే ఇలాగా తాలికలా తయారు చేసుకొని రౌండ్ షేప్ అయితే చుట్టుకుంటున్నాను. ఇలా చుట్టుకొని ఇలా రౌండ్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా మనం అంటుకోకుండా తయారు చేసుకొని ఇలా ఇలా చూపించినట్టుగా తయారు చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని మీకు నచ్చిన షేప్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోండి. ఇందులో మనం కొబ్బరి పొడి, పాలు, పిండి అన్నీ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుని అన్నీ ఒకసారి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. కుక్కర్లోని మనం ఒక పది నిమిషాలు ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, ఇడ్లీ రేకుల్లో కానీ ప్లేట్లో కానీ కొంచెం ఆయిల్ అప్లై ఆయిల్ కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టి అంటుకోకుండా మనం కుక్కర్లోని ఒక్క పది నిమిషాలు ఆవిరి మీద ఉడకనివ్వాలండి. ఇలా ఆవిరి మీద ఉడకనివ్వడం వల్ల మనకు కొంచెం ఇది ఏమాత్రం మనకు గట్టి పడకుండా స్మూత్గా అయితే ఉంటుంది. ఇలాగా అయిన తర్వాత చూసుకొని పిండి అది ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చేయి తడి చేసుకుంటే పిండి అంటుకుపోకుండా ఉంటే ఉడికిపోయినట్లేనండి. ఇలా అయిపోయిన తర్వాత సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసేసుకున్న తర్వాత ఇడ్లీ రేకుల్లోకి మనకి ఆటోమేటిక్గా అవి ఉడొచ్చేస్తుంటాయి. ఇలా వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి మళ్ళీ కొంచెం కొబ్బరి పొడిని, ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకోవాలండి. వేసుకొని దీన్ని పైన అలా డిప్ చేసుకుంటే దానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగా ఇలా ప్రతి వేడి కొంచెం వేడిగా ఉంటుండగానే ఇలా తయారు చేసుకొని మనం ప్లేట్లోకి సెపరేట్ పెట్టుకోవచ్చు. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అది కూడా. చాలా ఈజీగా మనం ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.